హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. చూడండి, ఇది వైట్ పియోనీ అండి. బర్డ్ చూడండి ఎలా వచ్చాయో. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి. చూడండి, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. టట్టడాయ్, చూసారండి ఎంత పెద్ద ఫ్లవరు. చెరువులో అయితే ఎంత పెద్ద సైజులో వస్తాయి ఫ్లవర్స్, అంత పెద్ద సైజులో వస్తుందండి ఫ్లవరు. చూసారా అండి, మనము ఇంట్లో కూడా ఇలా 100 రూపీస్ డబ్బులలో లోటస్ పెంచుకోవచ్చండి ఈజీగా. ఫ్లవర్స్ కూడా వస్తాయి. చూసారా అండి, ఇది వైట్ పియానీ అండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఫ్లవర్. చూసారండి ఎంత పెద్ద సైజులో ఉందో ఫ్లవరు. అచ్చం మన చెరువులో అయితే ఎలా పూస్తుందో అలా పూస్తుంది. చూసారండి, 100 రూపీస్ డబ్బులోనే మనం ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చండి లోటస్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.